హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తమ్నైల్ చూసారా? ఇంతకీ ఈ నగరానికి ఏమైంది? ప్రియా అలానే శ్రీజాలకి ఏమైంది? అసలు ఇంతకీ ప్రియా శ్రీజాల ఆట తీరుపై మీ ఒపీనియన్ ఏంటి? వాళ్ళు ధైర్యంగా ప్రశ్నిస్తున్నారా? వాళ్ళ వ్యక్తిత్వం సుత్తి లేకుండా సూటిగా ఉందా? ఇండివిజువాలిటీ చాలా నీట్గా వాళ్ళ ఆటను వాళ్ళు ఆడ ఆడుతున్నారా? వాళ్ళ వ్యక్తిత్వం కానీ వాళ్ళ మాట తీరు కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ కనపడుతూ ఉందా? ఎక్కడా కూడా ఫేక్ లేకుండా రియల్గా ఆడుతున్నారా? లేదు ఎక్కడో వాళ్ళ మాటల్లో కొద్దిగా ఓవర్ కాన్ఫిడెన్స్, తలపొగరు, అలానే సో ఎక్కడో కంటెంట్ క్రియేట్ చేసే మాయలో వాళ్ళ యొక్క మాట తీరు అన్నది కొంత హద్దులు దాటుతూ ఉందా? అది వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్ కానీ, సో వాళ్ళు మాట్లాడే విధానం కానీ, మీకు ఎక్కడైనా బీపీ ఏమన్నా అలాంటి వాళ్ళ షుగర్లు కానీ ఏమన్నా లెవెల్స్ పెంచుతున్నాయా? ఈ విషయాన్ని మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంతకీ ప్రియా శ్రీజాలు కెప్టెన్ సంజనా గారి మీద విరుచుకుపడుతున్నారు, కంప్లీట్ అటాకింగ్ మోడ్లోకి వెళ్తున్నారు. కారణం ఏంటి? ఆపరేషన్ సంజన ఏమైనా స్టార్ట్ చేశారా ఇద్దరూ కలిసి? అలా లేదా సంజనా గారి ట్రాప్లోనే ఇటు పక్క ప్రియా శ్రీజ ఏమన్నా పడ్డారా? ట్రాప్ అంటే ఏంటి? మనం ఎక్కువ మాట్లాడుతూ ఉంటే మన విషయాలు ఎక్కువ తెలుస్తూ ఉంటాయి. మనం ఎక్కువ డిస్కస్ చేస్తూ ఉంటే మన ఆలోచనలు తెలుస్తూ ఉంటాయి. మనం ఎక్కువగా కెమెరా కనపడుతూ ఉంటే మన వ్యక్తిత్వం తెలుస్తూ ఉంటుంది. అలానే మన మాటల్లో మన యొక్క తల పొగరు కావచ్చు, అదేవిధంగా మన ప్రశ్నించే గొంతు కావచ్చు, లేదు మనలో ఉన్న ఇండివిజువాలిటీ కావచ్చు, సెల్ఫ్ రెస్పెక్ట్ కావచ్చు, లేదు మనలో ఉన్న కంటెంట్ కోసమో స్క్రీన్ స్పేస్ కోసమో, లేకపోతే నేనే ముందుండాలని ఒక తాపత్రయంలో కనబడే ఒక కన్నింగ్ మెంటాలిటీ, ఇవన్నీ కనపడుతూ ఉంటాయి ఎక్కువ మాట్లాడుతూ ఉంటే. ఇదే పని చాలా స్మార్ట్గా సంజనా గారు చేస్తున్నారా? సంజనా గారి ట్రాప్లో పడిపోయి ఎక్కువగా మాట్లాడుతూ వాళ్ళ మాటల్లో ఉన్న హెడ్ వెయిట్ని సంజనా గారు ఆడియన్స్కి చూపించే ప్రయత్నం చేస్తున్నారా? ఇంతకీ ఏం జరుగుతుంది? సో ఇంతకీ ఇక్కడ అటాకింగ్ మోడ్లో ఎందుకు వెళ్తున్నారు? క్లియర్గా సంజనా గారికి ఎంతో కొంత పాజిటివ్ ఇమేజ్ ఏర్పడింది, బయట కంటెంట్ క్రియేట్ అవుతుంది. ఈ విషయం చాలా నీట్గా ప్రియా మొదటి రోజే గమనించింది. ఏ రోజైతే ప్రియాని కన్ఫెషన్ రూమ్లోకి పిలిచి ఆ రోజు బిగ్ బాస్ సపరేట్గా మాట్లాడి సో కంటెంట్ చేయడానికి ఒక టాస్క్ తనకైతే ఇచ్చారో ఆ రోజే ప్రియా చాలా క్లియర్గా చెప్పింది గ్రూప్ డిస్కషన్లో, ఆమె అస్సలు వెళ్ళదు, ఆమె అస్సలు బయటికి వెళ్ళంది. అక్కడ మనీష్ అంటాడు చాలా నెగిటివ్గా వెళ్ళి ఉంటుంది, ఏమో చేస్తున్న ఈ రచ్చ అంతా కూడా చాలా నెగిటివ్గా వెళ్ళి ఉంటుంది అని. కానీ చాలా క్లియర్గా చెప్పింది, ఆమె అస్సలు వెళ్ళదు, ఇది చాలా పాజిటివ్గా వెళ్తుంది, మనం అందరం కలిసి ఆమె అటాక్ చేస్తున్నాం అనేది జనాలకు వెళ్తుంది, ఆమె కావాలని చేస్తుంది అని చెప్పేసి. ఏ అలానే బిగ్ బాస్ కెప్టెన్ అయిన తర్వాత కావచ్చు, ఆ నాగసారి యొక్క ప్రశంసలు కావచ్చు, ఇవన్నిటి మీద శ్రీజాకి అలానే ఇటుపక్క ప్రియాకి చాలా క్లారిటీ వచ్చేసింది. అందుకనే ఇంకా అటాకింగ్ మోడ్లోకి వెళ్ళారు. కంటెంట్ అక్కడ ఇవ్వకూడదు, మనమే కంటెంట్ క్రియేట్ చేయాలి. కంటెంట్ని ఇచ్చే ఛాన్స్ తనకి ఇవ్వకూడదు, తన డిఫెన్స్లో పడేయాలి, తనని ఎట్లయినా ఒక సెల్ఫ్ జోన్లోకి పంపించేయాలి. అదేవిధంగా తనలో ఉన్న నెగిటివిటీస్ని ఎక్స్ప్లోర్ చేయాలి, ఆడియన్స్కి కన్ఫర్మ్గా దూరం చేయాలి. సో తనలో వచ్చిన ఇమేజ్ని తగ్గించగలగాలి. దానికి ఎంచుకున్న మార్గమే attacking mode. So complete content అంతా తమ చుట్టూ తిప్పుకోవటం, వాయిస్ని హైలైట్ చేయటం, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వటం, కన్ఫామ్గా ఒక టాపిక్కి జనరేట్ చేయటం, most of the screen స్పేస్ని తమ వైపు తిప్పుకోవటం, పనిలో పనిగా తనకు వచ్చిన ఒక ఇమేజ్ని తగ్గించాలి, తన డిఫెన్స్లో పడేయాలని ఒక అటాకింగ్ మోడ్లో స్ట్రాటజికల్గా స్టార్ట్ చేశారన్నమాట. కానీ ఇక్కడే అసలైన విషయం ఏంటంటే ఆ అటాకింగ్ మోడ్లో వెళ్ళే వెళ్ళే కొద్దీ వాళ్ళ మాట తీరు, బాడీ లాంగ్వేజ్ కన్ఫర్మ్గా కొంత సంజనా గారి ట్రాప్లోనే పడ్డారని తెలిసింది. సంజనా గారు మనీష్ని తీసుకొచ్చి చాలా క్లియర్గా చెప్తారు, మీ ఇద్దరికి వర్క్స్ ఉన్నాయి, కానీ ఎక్కడా కూడా దొంగతనం జరగకూడదు అనే ఒక టాపిక్ని తను తీసుకొని వచ్చి ఇక్కడ ఒకళ్ళు ఉంటే బాగుండు, ఈ వచ్చిన స్టాక్ని మెంటర్లా వాళ్ళు చూసుకుంటే బాగుండు అని ఒక చిన్న రాయి వేశారు. ఆ రాయిలో పడ్డారు. వెంటనే వెంటనే అల్లడిల్లాడిపోయారు. అమ్మో, మన వర్క్ వేరే వాళ్ళకి ఇస్తే మన వర్క్ ఏమైపోతుంది, మనం ఖాళీగా ఉంటాం కదా అని ఆ తాపత్రయంలో దాని గురించి ఎక్కువగా మాట్లాడారు. అది ఏ స్థాయికి వెళ్ళిందంటే మనిషిని ఎమోషన్ మనిషిని ఎమోషనల్గా క్రై చేసే విధంత స్థాయికి వెళ్ళింది. ఆ క్రమంలో అసలు ఆ వ్యక్తి యొక్క ఎమోషన్స్ కూడా పట్టించుకోకుండా ఎంతసేపటికి శ్రీజ మా ప్రియా, ఎంతసేపటికి అది మా వర్క్, మేమే చెయ్యాలి, ఇంకా ఎక్కువే చేస్తాం, మాది రెస్పాన్సిబిలిటీ, వాళ్ళకి ఎందుకు ఇస్తారు, ఇలాంటి ఒక రకమైన సెల్ఫ్ ఎక్స్ప్లెనేషన్ చూ చూపించగలిగారు. ఆ తర్వాత తనని ఇంకొద్దిగా తన మాట వింటలేదని, ప్రతి మాటకి ఎదురు చెప్తున్నారని, అసలు అక్కడ ఎక్కడ కెప్టెన్ రెస్పెక్ట్ ఇవ్వట్లేదని ఆధిపత్యం చెలాయిస్తున్నారు. అంటే ఇక్కడ కంపల్సరీగా తన సరెండర్లోకి వెళ్ళిపోతే తనకి మళ్ళీ ఇమేజ్ పెరుగుతుంది, కన్ఫర్మ్గా ఆమెను ఎదిరిస్తే కనుక టగ్ ఆఫ్ వార్ జరుగుతుంది. అంటే ఎప్పుడైతే ఇద్దరు వ్యక్తులు మనం టగ్ ఆఫ్ వార్ అవుతుందో ఆడియన్స్ కూడా రెండు వర్గాలు విడిపోతారు. సంజనా గారు అంటే నచ్చని వాళ్ళు వీళ్ళిద్దరి వైపుకి, వీళ్ళిద్దరు సంజనా గురించి నచ్చే వాళ్ళు వీళ్ళకి ఆపోజిట్ గా. ఇక్కడ ఒక స్క్రీన్ స్పేస్ క్రియేట్ చేసుకున్నారు. దాన్ని కన్ఫర్మ్ గా మనం అటాకింగ్ మోడ్ లోకి వెళ్ళాలి, మాటకి మాట సమాధానం చెబితే తప్ప మనం ఆమెకి టగ్ ఆఫ్ వార్ ఇవ్వము, మనకి అక్కడ ఈక్వివాలెంట్ గా బయట ఒక ఇమేజ్ పెరుగుతుంది అనే ఒక ఆలోచనతోనే చాలా క్లియర్ గా అటాకింగ్ మోడ్ లోకి వెళ్ళిపోయారు. ఆ అటాకింగ్ మోడ్ లోనే అసలైన దెబ్బతనం ఉంది. వాళ్ళలో చాలా క్యూట్నెస్ ఉంటుంది, వాళ్ళలో ఒక మంచితనం ఉంటుంది, వాళ్ళలో ఒక హ్యూమర్ ఉంటుంది. అవన్నీ కూడా అగ్ని పరీక్ష దాటి వచ్చిన తర్వాత, ఈ హౌస్ లోకి వచ్చిన తర్వాత గందరగోళమైన పరిస్థితుల్లో ఆటలో ఎట్లయినా ముందుకెళ్లాలనే భయంలో తమను తాము కోల్పోయి వాళ్ళ యొక్క సెల్ఫ్ని, వాళ్ళ యొక్క రియాలిటీని మిస్ చేసుకొని అంతా ఏదో ఒక కంటెంట్ కోసమో, స్క్రీన్ స్పేస్ కోసమో, లేకపోతే ముందుకెళ్లాలనే ఆత్రంలోనో అవతల వ్యక్తుల మీద అవతల ప్రతి ఒక్క వ్యక్తిని నెగిటివ్ కోణంలో చూడటం.
అంటే ఏంది, నేను చేసేదే రైట్, మేము చెప్పేదే కరెక్టు, సో మేము అనుకున్నదే కరెక్టు, మేము చెబితే మీరు వినాలి అంతే తప్ప మీరు చెప్పేది మేము వినకూడదు. మాది ఎమోషన్, మా యొక్క ఒపీనియన్ రైట్, అదే మీ ఎమోషన్ ఫేక్, మీ ఆలోచన రాంగ్, మేము చేస్తే పర్ఫెక్ట్, అసలు మీరు చేస్తే దానికి వాల్యూవే లేదు. మాది ఎమోషన్ అయితే మీది డ్రామా, మాది రియాలిటీ అయితే మీది ఫేక్, మాది ముక్కుసూటితనం అయితే ముక్కుసూటితనం అయితే మీరు మంచితనంలో మోసం చేస్తున్నారు. ఇలాంటి ఒక స్ట్రాటజికల్గా పెట్టుకొని కంప్లీట్ ప్రపంచం మీద మేం తప్ప, మేము మాట్లాడే విషయాలు తప్ప, మా యాటిట్యూడ్ తప్ప, మా ఒపీనియన్స్ తప్ప, మా ఆట తప్ప మీరందరూ ఫేకే. అసలు ఇక్కడ అసలు మీరు సెలబ్రిటీలకు పనికిరారు, మీరు కామనర్స్, మేమే మీకన్నా చాలా బెటరు, ఇలాగ ఒక రకమైన యాటిట్యూడ్తో ముందుకు వెళ్తున్నారనిపిస్తుంది. అది అలానే ప్రొట్రేట్ కూడా అవుతుంది అనమాట. కంపల్సరీగా రియాలిటీ పేరుతో నేను ముక్కుసూటిగా మాట్లాడుతున్నాను, ప్రశ్నించే హక్కు ఉంది, ఇండివిజువాలిటీ ఉందని చెప్పుకునే అని చెప్పొచ్చు. కానీ మనం సొసైటీలో బతుకుతున్నాం, ఇండివిజువాలిటీ ఉంది కదా అని ఎవడు పడితే ఏది పడితే అంటే మనం ఊరుకోం. అలానే వాడు వాడు వాడి పాయింట్ ఆఫ్ అనుకుని మన మీద ఒక ముద్ర వేస్తే అసలు ఊరుకోం. అయినా పర్లా నేనే గొప్ప అనుకుంటే కన్ఫర్మ్గా అది పప్పులో కాలేసినట్టే, అదే వాళ్ళని అధపాతాళానికి తొక్కేస్తుంది. ఈ రోజు కన్ఫర్మ్గా కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు, కొంతకాలం బీబీ బీబీ టీంకి బజ్ ఇవ్వగలుగుతారు, బీబీ టీంకి బీబీ యొక్క బిగ్ బాస్ షోకి ప్లస్ అవుతుంది. కానీ మీ గమ్యాన్ని చేరుకునే మార్గంలో మాత్రం మీరు ఓడిపోతారు, ఎక్కడో చోట ఆగిపోవాలి. ఇది వెంటనే పసిగట్టి వాళ్ళ ఆట తీరుని మార్చుకోకపోతే కన్ఫర్మ్గా వీళ్ళిద్దరు ఈ ఇద్దరి జంట ముందు ముందు రోజుల్లో ఎంత కంటెంట్ క్రియేట్ చేసినా కన్ఫర్మ్గా ఒక నెగిటివిటీని వాళ్ళ చుట్టూ వాళ్ళంతట వాళ్ళే ఏర్పాటు చేసుకునే విధంగా తయారవుతారు. చూద్దాం మరి ఇంతకీ ఆపరేషన్ సంజన, సంజనాని డల్ చేయడానికో, సంజన నెగిటివ్ చేయడానికో, సంజన ఇమేజ్ తగ్గించుకోవడానికో అటాకింగ్ మోడ్ మొదలుపెట్టిన ఈ ఇద్దరిని సంజనా గారు ఎలా డీల్ చేయబోతున్నారు, వీళ్ళిద్దరికి ఎలా చెక్ పెట్టబోతున్నారు? తను కూడా ఎక్కడ తగ్గేదిలే మనస్తత్వం కాదు, నువ్వు ఒకటంటే ఒకటి, అలానే ఎక్కడా కూడా దాచుకునే విధంగా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ముగ్గురు మధ్య జరిగే సంభాషణ కావచ్చు, వీళ్ళ ముగ్గురు జరిగే ఒక చిన్న చదరంగం కావచ్చు, కన్ఫర్మ్గా ఆడియన్స్ని అట్రాక్ట్ చేస్తుంది. చూద్దాం వీళ్ళ ముగ్గురులో ఎవరు పై చేయబోతుంది. టూ వర్సెస్ వన్ లాగా కనపడుతున్న ఈ గేమ్ చివరికి ఎవరు ఎవరు చెక్ పెట్టబోతున్నారు, ఇందులో బిగ్ బాస్ పాత్ర ఏమి ఉండబోతుంది, అలానే అక్కడ జరిగే సిచ్యువేషన్ల పరంగా మిగతా వాళ్ళు ఎవరికి ఎవరు సపోర్ట్ చేయబోతున్నారో కూడా చూడాలి. Thank you.